హాయ్ అండి, నేను మామిడికాయ ఊరగాయ పెడుతున్నా అండి. అందుకోసమని తోటకు వచ్చాము. నేను మా అల్లుడు వచ్చామండి తోటకి. తోటలో ఇలా కాయలు అతను కొడుతున్నాడు. మా అల్లుడు కూడా కొట్టాడు. ఆ వీడియో మిస్ అయిందండి. నేను కూడా కొట్టాను. చేతికి అందుతున్నాయండి. మాకు ఇష్టం వచ్చిన కాయలు కొట్టించుకున్నాము. చాలా బాగున్నాయండి, దండిగా ఉన్నాయి చెట్లకి, మామిడి చెట్లకి కాయలు. అసలు మేము చాలా శ్రమ పడిపోయినాము. కాయలు చూస్తానే హ్యాపీ అనిపించింది. అవి చూస్తానే ఎంత బాగున్నాయి చూడండి, చాలా దండిగా ఉన్నాయి. ఈమె తోటలో ఉండ ఆమె. ఎలాగో ఇంటికి తెచ్చుకున్నాము కాయలు. మేము పది కేజీలు తీసుకుంటే ఇంకా చాలా మాకు ఇంకా మూడు కేజీలు పైనే మాకు ఎక్కువే వచ్చాయండి. తోట దగ్గరికి వెళ్తే చాలా బాగా వస్తాయి. ఇలా కత్తితో అన్నీ ముక్కలు చేసుకున్నాము, చిన్న చిన్న ముక్కలు మొట్టెతో. నేను కొట్టలేకపోయానండి. మా తమ్ముడు ఇంకో అతన్ని పిలుచుకొస్తే అతను కొట్టాడు, చిన్న చిన్న ముక్కలు కొట్టాడు. కొన్ని నేను కొట్టాను. ఇలా నాలుగు గిన్నె ఒక గిన్నె తీసుకున్నానండి. నాలుగు గిన్నెలు కొలిచి ఒక టబ్బులోకి పోసుకున్నాను. నాలుగు గిన్నెలు కొలిచిన తర్వాత ఆయిల్ తీసుకొని ఇలా అంతా కలిపాను. ఇలా కలిపితే ముక్క మెత్తబడదండి, చాలా రోజులు ఉంటుంది, సంవత్సరం అంతా బాగుంటుంది గట్టిగా ఉప్పు. అందుకోసమని నేను ఇలా కలిపాను. ఉప్పు ఒక గిన్నెకి తీసుకు ఒక గిన్నె అలా తల కొట్టి వేసానండి ఉప్పు మిక్సీ బట్టి. తర్వాత కారం కూడా అలానే వేసాను. తర్వాత ఆవు పిండి వచ్చేసి ముప్పావు గిన్నె వేసాను. కొంచెం మెంతిపేడి కూడా వేసాను. ఇవి తెల్లబాయలండి, తెల్లబాయలు కొంచెం ఎక్కువ వేసాను. ఇంకా వేరే కాయలు దాంట్లో కోసమని పక్కకు పెట్టాను, ఇంకా ఉన్నాయి కాయలు. ఇలా అంతా కలుపు కదా మెంతిపిండి వేసానండి, అది కొంచెం వేసాను. తర్వాత ఆయిల్ రెండు గిన్నెలు వేసానండి. కొంచెం గోరువెచ్చగా చేసి చల్లారిన తర్వాత వేసాను. రెండు గిన్నెలు వేసానండి. నాలుగు గిన్నెలకి రెండు గిన్నెలు ఆయిల్ వేసాను. ఇది మూడో రోజు అండి. మళ్ళీ ఇలా కలపెట్టాను బాగా. ఇంకా మళ్ళీ జాడికి తీద్దామనేసి అంతా ఇలా కలపెట్టాను. ఇలా వచ్చిందండి మూడో రోజుకి. Thank you అండి. Subscribe, like.